మహర్షి తిరిగి ఇట్లు చెప్పసాగాను. శౌనక, తదనంతరము మహారాజగు హరిశ్చంద్రుడు అధోముఖుడై రాణితో పలికెను. బాలా, నేనొక పాపిని. ఇచ్చట నీవు నా ఎదుట కూర్చొనుము. నా చేయి నిన్ను వధించుటకు సిద్ధమైనచో నిన్ను చంపుదునని రాజు కత్తి చేబూని ఆమెను చంపుటకు ఉద్యమించెను. అప్పటి వరకు రాజు రాణిని గుర్తించలేదు. రాణి కూడా రాజును గుర్తించలేదు. ఆ సమయమున దుఃఖతప్తుర సంతప్తురాలైన రాణి స్వయముగా మరణించుటకు అభిలషించుచు ఇట్లు పలికెను. చండాల, నీకు సముచితమని తోచినచో నా మాటలను దయతో వినుము. ఈ నగరమునకు వెలుపల కొంత దూరమున నా కుమారుడు మరణించి పడి ఉన్నాడు. ఆ బాలుని నీ వద్దకు తెచ్చి వాని దహన సంస్కారములు చేయు వరకు నీవు వేచి ఉండుము. దాని తరువాత కరవాలముతో నన్ను వధింపుము. రాజుకు హరిశ్చంద్రుడు ఆమె మాటలను విశ్వసించి బాలకుని దగ్గరకు వెళ్ళుటకు అనుమతించెను. అప్పుడు రాణి దుఃఖమునకు మేర లేకుండెను. అప్పుడు ఆమె కరుణాద్రయై విలపించుచూ వెళ్ళిపోయెను. హా కుమారా, వత్స అని పదే పదే పలుకుచూ రాణి మరణించిన బాలకుని తీసుకొని శ్మశాన వాటికకు తిరిగి వచ్చెను. ఆమె ఆ బాలుని భూమి మీద పరుండబెట్టెను. రాణి యొక్క ప్రతి అంగము శోకాగ్నితో రగిలిపోవుచుండెను. ఆమె దేహము దుర్బలమై ఉండెను. శిరోజములు ధూళి ధూసరితములై ఉండెను. రాజా, నా ప్రియమైన కుమారుడు స్నేహితులతో ఆడుకొనుచుండెను. అతనిని దుష్టసర్పమొకటి కాటువేసెను. దాని వలన అతని ప్రాణములు గాలిలో కలిసిపోయెను. ఆ మరణించిన బాలకుడే ఇప్పుడిచ్చట భూమి మీద పడి ఉన్నాడు. మీరు ఇతనిని చూచుచున్నారు. ఇట్టి శబ్దములు విలపించుచున్న రాణి నోటి నుండి వెలువడెను. ఆ మాటలను విని హరిశ్చంద్ర మహారాజు శవము దగ్గరకు వచ్చెను. దానిపైనున్న వస్త్రములను తొలగించెను. అప్పుడు కూడా విధ వివిధములుగా విలపించుచున్న రాణిని రాజు గుర్తించలేకపోయెను. అనేక దినముల ప్రవాసము వలన సహించరాని దుఃఖమును వారిరువురును అనుభవించిరి. అప్పటికీ ఇప్పటికీ రాణి శరీరమునందు గుర్తుపట్టలేనంత మార్పు వచ్చెను. మహారాజు కేశములు కూడా ముందు మిక్కిలి అందముగా ఉండెను. అవి ఇప్పుడు భయంకరమైన జటల రూపములో మార్పు చెందెను. ఎండిపోయిన చెట్టు యొక్క చర్మము వలె రాజుండెను. అందువలన రాణి కూడా అతనిని గుర్తించలేకపోయెను. సర్పగ్రస్తుడై మరణించిన బాలకుడు భూమిపై పడి ఉండెను. వానిని చూసి హరిశ్చంద్ర మహారాజు ఆ బాలుని రాజోచిత శుభలక్షణముల గురించి యోచింపసాగెను. ఇతని ముఖము పూర్ణచంద్రుని పోలి ఉన్నది. నాసిక మిగుల సుందరము. ఇతని కపోలములు ఉన్నతములై దర్పణము వలె ప్రకాశించుచు అనుపమ శోభను కలిగి ఉన్నవి. ఇతని ముంగురులు నల్లనై కొంత భాగము తడిసి మస్తకమునకు నాలుగు వైపులా వ్యాపించి ఉన్నవి. వికసించిన కమలముల వలె కన్నులు అలరారుచున్నవి. పెదవుల కాంతి బింబాఫలములను తిరస్కరించుచున్నట్లు ఉన్నది. వెడల్పైన వక్ష వక్షస్థలము, పెద్ద పెద్ద కన్నులు, పొడవైన భుజములు, ఎత్తైన నూపురములతో అతడు విచిత్రమైన శోభతో ప్రకాశించుచుండెను.
అతని పెద్ద కాళ్లకు చిన్న చిన్న ఉంగరములు ఉండెను. ఇతడు మిగుల గంభీరుడై కనిపించుచున్నాడు. ఇతని చరణముల కమల కోమలములు, నాభి లోతుగా ఉన్నది. ఈ బాలకుడు ఏ భాగ్యహీనుడైన రాచకులమునందు జన్మించెనో కదా అని దుఃఖము కలుగుచున్నది. శీఘ్రముగా దురాత్ముడగు యమరాజు తన కాలపాశముతో ఇతనిని బంధించెను. తల్లి ఒడిలో ఆ బాలుడు పడుకొని ఉండెను. మరణించిన ఆ బాలుని హరిశ్చంద్రుడు చూసెను. ఆ మహారాజునకు పూర్వస్మృతి వచ్చెను. హాహా అనుచు ఆక్రందన చేయుచుండెను. ఆయన కనుల నుండి అశ్రువులు రాలుచుండెను. నా పుత్రునికి ఇట్టి నా పుత్రునికి ఇట్టి గతి పట్టలేదు కదా, అతడే యమపాశమున బంధింపబడలేదు కదా, అతనికి కూడా ఈ స్థితి రావచ్చును కదా అను అని ఆలోచించుచు హరిశ్చంద్రుడు అచ్చటనే నిల్చొని ఉండెను. అప్పుడు రాణి గొప్ప దుఃఖముతో ఆవేశమునకు లోనై ఇట్లు పలుకసాగెను. హా కుమార, ఏ పాప ఫలితముగా ఇట్టి భయంకరమగు దుఃఖము దాపురించినది? దీనికి కారణము అర్థమగుటలేదు. నాథ ప్రభు, మీరు అత్యంత దుఃఖితురాలైన నన్ను వదిలి ఏ స్థలమునకు వెళ్ళిరి? మీ చిత్తము ప్రశాంతమై ఎట్లున్నది? రాజ్యము మీ చేతి నుండి వెళ్ళిపోయినది. సుహృదులు దూరమైరి. భార్యాపుత్రులను అమ్మివేయవలసి వచ్చెను. హా దైవమా, రాజర్షియగు హరిశ్చంద్రునకు నీవు ఎట్టి దారుణ స్థితిని కల్పించితివి. మహారాజు హరిశ్చంద్రుడు రాణి మాటలను వినెను. తన చోటును వదిలి ఆమె చెంతకు వచ్చెను. ఇప్పుడు అతనికి సాధ్వీమణియగు తన భార్య కుమారుని విషయము సంపూర్ణముగా తెలియవచ్చెను. అతడిట్లు పలుకసాగెను. అయ్యో, ఈమె నా పత్నియా? ఈ బాలకుడు నా కుమారుడే? ఎంత గొప్ప ఆపద కలిగెను. రహస్యము తెలిసిన తరువాత అతని హృదయములో అపారమైన అగ్నిజ్వాల రగులుకొనెను. చైతన్యరహితుడై భూమి మీద పడిపోయెను. రాజు ఇట్టి భయంకరమైన స్థితిలో ఉన్నాడని తెలుసుకొని రాణి కూడా గొప్ప దుఃఖమునకు లోనై పృథివీ మీద పడిపోయెను. ఆమె ఇంద్రియములు శిథిలములై ఉండెను. మూర్ఛ ఆమెను అణచివేసెను. కొద్దిసేపటికి వారిరువురుకును స్పృహ వచ్చెను. మిగుల సంతప్తులై ఇరువురును విలపించసాగిరి. రాజు ఇట్లనెను. హా కుమార, వంకరలు కలిగిన ముంగురులతో ఆవరించియున్న నీ సుందర ముఖమును నేను చూచుచుండెడి వాడను. ఇప్పుడు ఆ ముఖము నా దీనహృదయమును చీల్చివేయుచున్నది. నీవు సుమధురముగా నన్ను తండ్రి అని పిలుచుచు స్వయముగా నా వద్దకు వచ్చుచుండెడి వాడవు. ఇక నేనెప్పుడు నిన్ను ప్రేమతో వత్సా వత్స అని పిలిచెదను? ఇక ఎవరి దమ్ దుమ్ముతో నిండిన మోకాళ్ళు నా వస్త్రములను, ఒడిని, శరీరమును మలినము చేయగలవు? మనస్సును హృదయమును ఆనందింపచేయు కుమారా, నీవు నా కోర్కెను తీర్చలేదు. సామాన్య వస్తువు వలె నిన్ను నేను అమ్మివేసి తిని. అట్టి తండ్రినైన నేను నా రాజ్యమును, ధనమును, సర్వస్వమును కోల్పోయి తిని. పరివారమునందలి బంధుబాంధవులెవరునూ నాకు సహకరించలేదు. దైవము ప్రతికూలమయ్యెను. నేను నిస్సహాయుడనైతిని. ఇట్టి స్థితిలో నీవు నన్ను కలిసితివి. విషసర్పము కాటువేసిన పుత్రుని కమలము వంటి ముఖమును చూచుచున్నాను. మిక్కిలి విషమ స్థితిలో చిక్కుకొని పోయి తిని. ఇట్లు విలపించుచు రాజు హరిశ్చంద్రుడు మరణించిన పుత్రుని ఎత్తుకొనెను. దుఃఖముతో అతని మాటలు గద్గదికములయ్యెను. రాజు కుమారుని హృదయమునకు హత్తుకొని చేష్టలు దక్కి పడిపోయెను. మూర్ఛితుడయ్యెను. ఆ సమయమున భూమి మీదనున్న భర్తను చూసి శైబ్య ఇట్లు తలపోసెను. ఇతని మాటలను బట్టి ఈ పురుషసింహుడు నిస్సంశయముగా నా మానసచంద్రుడగు హరిశ్చంద్రుడే. ఇతని సుందరమైన నాసిక ఎత్తుగా నూగుపోగువలె మెత్తగా ఉన్నది. ఇతడు మహాయశస్వి. సగము వికసించిన పువ్వుల వలె ఈ మహాత్ముని దంతములు శోభలొలుకుచున్నవి. ఈ మహారాజు శ్మశాన వాటికకు ఎట్లు వచ్చెను? అప్పుడు పుత్రశోకము వీడి రాణి కిందపడి ఉన్న పతిదేవుని చూడసాగెను. భర్తయు కుమారుడు ఇరువురి స్థితిని చూసి అపా ఆమె అపార దుఃఖముతో విహ్వలతను పొందుచుండెను. రాణి మనస్సులో అప్పుడప్పుడు భయంకరమైన దుఃఖమును ఆశ్చర్యమును కలుగుచుండెను. అప్పుడప్పుడు భర్తను చూచితిని అన్న ప్రసన్నతయును కలుగుచుండెను. ఆమె భర్త వైపు దృష్టి సారించెను. ఆ దుఃఖమునకు తాళజాలక అచేతనురాలై భూమి మీద పడిపోయెను. మెల్లమెల్లగా మూర్ఛ నుండి తేరుకొని బొంగురుపోయిన గొంతుకతో ఆమె ఇట్లు పలుకసాగెను. ఓ దైవమా, నీవెంత నిర్దయుడవు, మర్యాద లేనివాడవు, నింద్యుడవు. నీవు ధిక్కారమునకు తగుదువు. దైవము వలె ప్రసిద్ధిగాంచిన ఈ మహారాజును చండాలుని చేసితివి, రాజ్యభ్రష్టుని చేసితివి. ఇష్టులైన మిత్రులందరూ ఇతనిని వదిలిపెట్టిరి, భార్యాపుత్రులను అమ్ముకొనెను. నీ ప్రభావము వలననే కదా మహారాజునకు ఇట్టి పరిస్థితి ఎదుర్కొనవలసి వచ్చెను. ఈ నరేశ్వరుడు చండాలుడయ్యెను. నేడు నాకు ఛత్రమును సింహాసనము కనిపించుటలేదు. ఇంతకుముందు ఈ మహారాజు యాత్ర చేయుచుండగా రాజులితనిని సేవించెడివారు. తాము ధరించిన వలువలతో మార్గమునందలి దుమ్మును తుడిచెడివారు. అట్టి ఈ మహారాజే నేడు దుఃఖముల పాలయ్యెను. అపవిత్రమైన ఈ శ్మశాన భూమి యందు తిరుగాడుచున్నాడు. ఇచట ఎచట చూసినను పుర్రెలు చెల్లాచెదురుగా పడి ఉన్నవి. పగిలిపోయిన కుండలు, చినిగిపోయిన బట్టలు కనిపించుచున్నవి. చనిపోయిన వారి శరీరముల నుండి తీసివేసిన సూత్రములు, చెల్లాచెదరైన వెంట్రుకలతో ఈ భూమి మిగుల భయంకరముగా నున్నది. క్రొవ్వు కింద పడి ఎండిపోయిన క్రూరముగా జుగుపు జుగుప్సాకరముగా ఉన్నది. బూడిద గుట్టలు గుట్టలుగా పడి ఉన్నది. మండుచున్న అగ్నులు, సగము కాలిన ఎముకలు, మూలుగులతో ఈ స్థలము మిగుల భయంకరముగా ఉన్నది. గద్దల నక్కల అరుపులు వినపు విలపించుచున్నవి. చిన్నవి పెద్దవి క్షుద్రపక్షులు ఆ స్థలమంతయు ఆక్రమించి ఉన్నవి. చితుల పొగలతో నలువైపులా అంధకారము వ్యాపించి ఉన్నది. శవములను తిని మత్తిల్లిన నక్కలు అన్ని వైపులా కనిపించుచున్నవి. ఇట్లు పలికి రాణి మహారాజు హరిశ్చంద్రుని కంఠమును అల్లుకుపోయెను. దుఃఖశోకములు రాణి సర్వాంగములను వ్యాపించి ఉండెను. ఆమె దయనీయమైన కంఠస్వరముతో మరలా విలపించసాగెను. మహారాజా, ఇది స్వప్నమా లేక సత్యమా? మీరేమనుకొంచున్నారు? మహానుభావ, స్పష్టముగా తెలుపుము. నాకు వ్యాకులత అధికమగుచున్నది. ఇది ఇట్లే గడిచినచో ధర్మమును ఆచరించుట, సత్యమును పాటించుట, బ్రాహ్మణులను దేవతలను పూజించుట వలన మనకేమి మేలు కలిగినది? ధర్మమునకు, సత్యమునకు, సారళ్యమునకు, మంచితనమునకు ఎక్కడ స్థానమే లేదు. నీ వంటి ధర్మపరాయణులు సత్పురుషులకు రాజ్యపాలన నుండి వంచితులను చేయుటయే దీనికి నిదర్శనము.
శౌనక, రాణి మాటలను విని రాజు దీర్ఘమైన నిట్టూర్పు వదలెను. మిక్కిలి అణకువతో చండాలుడైన విషయములనన్నింటినీ రాణికి వినిపించెను. అది విని రాణి దుఃఖమునకు అంతు లేకుండెను. చాలాసేపటి వరకు రాణి ఏడ్చుచునే ఉండెను. దీని తర్వాత రాణి తన పుత్రుడు మరణించిన విషయములనన్నింటినీ రాజునకు తెలిపెను. ఆ మాటలు వినుటతోడనే రాజు భూమి మీద పడిపోయెను. పిదప లేచి అతడు మరణించిన కుమారుని ఎత్తుకొనెను. ధర్మపరాయణురాలగు రాణి మహారాజుని ఇట్లు బ్రతిమలాడుకొనెను. రాజేంద్ర, మీరిప్పుడు మీ యజమాని యొక్క దాసత్వమును సఫలము చేయుడు. నా మస్తకమును ఛేదించి స్వామి ద్రోహము అసత్యవాదము నుండి మిమ్ములను మీరు రక్షించుకొనుడు. రాజేంద్ర, మీ వాక్కు ఎప్పుడునూ అసత్యము కాకూడదు. ఇతరులకు ద్రోహము చేయుట కూడా మహాపాపము. రాణి మాటలను విని రాజు భూమి మీద అచేతనుడై పడిపోయెను. కొద్దిసేపటికి స్పృహ రాగా మిక్కిలి దుఃఖముతో విలపింపసాగాను. ప్రియురాలా, నీ నోటి నుండి ఇంత నిష్ఠూరమైన మాటలు ఎటుల వెలువడెను? చెప్పుటకు కూడా వీలుకాని మాటలెట్లు అమలుపరచబడును? అప్పుడు ఆమె ఇట్లనెను: ప్రభు, నేను భగవతి గౌరిని ఆరాధించి తిని. దేవతలు బ్రాహ్మణులు కూడా నా వలన చక్కగా పూజింపబడిరి. వారి ఆశీర్వాదమున మరుజన్మలో మీరు మరలా నాకు భర్తగా ఆగుదురుగాక. రాణి మాటలను విని రాజు భూమి మీద దొర్లిపడెను. అతని దుఃఖమునకు అంతము లేకుండెను. అప్పుడు అతనిట్లు పలికెను: ప్రియా, ఇంకా ఎంతో కాలము దుఃఖము అనుభవించుట నాకు అభీష్టము కాదు. తన్మంగి, ఈ శరీరమును కాపాడుకొనుట నా వల్ల కాదు. నేను చండాలుని ఆజ్ఞ తీసుకొనకుండా అగ్నిలో దుమికినచో మరుజన్మలో కూడా నేను ఇతనికి సేవ చేయవలసినదే. నేను భయంకర నరకముల పాలై ఘోర దుఃఖములను అనుభవించెదను. భయము గొల్పు రౌరవ నరకమునందు పడి అనేక విపత్తులను ఎదుర్కొనవలసి వచ్చెను. వంశమును వృద్ధి చేయు ఒక్కగానొక్క కుమారుడు నేడు బలీయమైన దైవవశమున మృత్యువునకు ఆహారమయ్యెను. నేను పరాధీనుడను, ఇట్టి దుర్దశకు పాలైతిని. నేను నా ప్రాణములనెట్లు విడిచిపెట్టగలను? అయినప్పటికీ అంతులేని ఈ దుఃఖమున విసిగిపోయి నేనిప్పుడు ఈ శరీరమును పరిత్యజింతును. తదుపరి జరగవలసినది జరుగును. దుర్బల శరీరవగు ప్రియురాల, ఈ మండుచున్న అగ్నిలో కుమారునితో పాటు నేనును దుమికెదను. నన్ను నీవు నీవిప్పుడు క్షమింపుము. కమలలోచని తన్వంగి, తర్వాత నీవేమియూ మాట్లాడవలదు. మనస్సును నిశ్చింత చేసుకొని నా మాట వినుము. శుచిస్మిత, నా ఆదేశానుసారము నీవు బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళిపోమ్ము. నీవు దానము హవనములు చేసితివేని, బ్రాహ్మణులకు సంతృప్తి కలిగించితివేని నీ కుమారుడును నీవును నేనును పరలోకమున మనమందరము కలిసి కొందుము. ఈ లోకమున కలిసి కొనగోరుట ఎట్లు సాధ్యపడెను? పవిత్రమగు చిరునగువు కలదాన, ఇప్పుడు నేను ఈ లోకము నుండి వెళ్ళిపోవచున్నాను. ఏకాంతమునందు పరిహాసమునకైనను నీతో ఏమాత్రము అనుచితముగా ప్రవర్తించినచో దానిని మనస్సునందుంచుకొనవలదు. శుభాంగి, నేను రాజు యొక్క ప్రియమైన భార్యను. ఇట్లు అభిమానముతో నీవు ఆ బ్రాహ్మణ దేవతను తిరస్కరించరాదు. యజమానిని దేవతగా భావించవలెను. అతనిని సముచితముగా సంతుష్టుని గావించుటయే నీ కర్తవ్యము. అప్పుడు రాణి ఇట్లనెను: రాజర్షి, నేను కూడా అగ్నిజ్వాలలలో భస్మమగుదును. ఈ దుఃఖభారము నేను కూడా సహించలేకున్నాను. భగవన్, నీ వెంటనే నా యాత్ర కూడా పరిసమాప్తము కాగలదు. మీ వెంట నడుచుటయే నిస్సందేహముగా నాకు శ్రేయస్కరమగును. మానదా, మీ వెంట నుండి స్వర్గ నరకములలో దేనినైనను మీతో పాటు అనుభవించెదను. రాణి మాటలను విని మహారాజు హరిశ్చంద్రుడు పలికెను: పతివ్రత, అట్లే అగుగాక. తదనంతరము హరిశ్చంద్రుడు చితిని పేర్చి కుమారుడగు రోహితుని దానిమీద పరుండబెట్టెను. స్వయముగా రాణితో కూడి రెండు చేతులు జోడించి జగత్తునకు అధిష్టాత్రి, వంద కనులలో అనుపమ శోభలొలుకుచున్నది, పంచకోశములలో విరాజిల్లుచున్నది, బ్రహ్మస్వరూపముగా కలది, ఎర్రని వస్త్రములను ధరించునది, కరుణకు సాగర రూపమైనది, తన భుజములలో రకరకములైన ఆయుధములతో శోభిల్లునది, జగత్తును రక్షించుటలో తత్పరురాలైనది ఆ భగవతి జగదంబయందు ధ్యానమగ్నుడయ్యను. ఆ సమయమున ఇంద్రునితో కూడి సకల దేవతలు ధర్మమును ముందుంచుకొని వెంటనే అచ్చటికి ఏతించిరి. అందరును ఏకస్వరముతో పలికిరి: రాజా మహాప్రభో, వినుము. వీరు సాక్షాత్తు బ్రహ్మదేవుడు, స్వయముగా భగవంతుడగు ధర్మరాజు, సాధ్యగణములు, మరుద్గణములు, విశ్వేదేవులు, చారణులతో కూడిన లోకపాలురు, నాగులు, సిద్ధులు, గంధర్వులతో కూడిన రుద్రగణములు, అశ్వినీ కుమారులు, అటులనే ఇతర అనేక దేవతలు ఇచ్చటికేతించిరి. ధర్మ మార్గమున త్రిలోకములందు మైత్రిని స్థాపించు కోరికతో విశ్వామిత్రుడను పేరుతో ఖ్యాతి వహించిన మునీంద్రుడు కూడా అచ్చటికి ఏతించి ఉన్నాడు. అతడు నీ కోరికను తీర్చవలెనని అభిలషించుచున్నాడు. అప్పుడు ధర్మరాజు ఇట్లు నుడివెను: రాజా, నీవిట్టి సాహసమును చేయరాదు. నీ యందు సహనశీలత, ఇంద్రియ సంయమన సంయమన యోగ్యత, సత్వాది సద్గుణములు విలసిల్లుచున్నవి. వాటితో పరమ సంతుష్టుడనై నేను స్వయముగా ఇచ్చటకు వచ్చి తిని. అప్పుడు ఇంద్రుడు తిరిగి ఇట్లు పలికెను: మహానుభావ హరిశ్చంద్ర, నేను ఇంద్రుడను, నీ ఎదుట ఉన్నాను. రాజా, నీవు భార్యాపుత్రునితో కూడా ఈ సనాతన విశ్వమునందు విజయమును పొందితివి. ఇప్పుడు నీవు రాణిని రాజకుమారిని వెంట నిడుకొని దయచేసి స్వర్గమున కేతించము. నీవు తప్ప కర్మశీలుడైన మానవుడెవ్వడును స్వర్గమునందు విజయము పొందుట పరమ దుష్కరము. తదనంతరము ఇంద్రుడు ఆకాశమున విరాజమానుడయ్యెను. అతడు చితి మధ్య భాగమున నిద్రించుచున్న రాజకుమారుడగు రోహితుని మీద అకాల మృత్యువును దూరమర దూరమనరించు అమృతమును వర్షింపచేసెను.
దానికి తోడుగా పుష్పవృష్టి కురిసెను. దేవదుందుభులు మ్రోగసాగెను. మహారాజుకు హరిశ్చంద్రుడు గొప్ప మహాత్ముడు. అప్పుడు మృతి చెందిన పుత్రుడగు రోహితునిలో చైతన్యము వచ్చెను. అతడు స్వస్థుడై సంతోషంతో లేచి కూర్చునెను. రాజు ఆ బాలుని తన హృదయమునకు హత్తుకొనెను. అప్పుడు రాణి కూడా అక్కడనే ఉండెను. సకల సంపదలు తిరిగి వారిని చేరెను. దివ్యమాలలతో వస్త్రములతో మహారాజు సుశోభితుడయ్యెను. వారి మనస్సులో శాంతి వ్యాపించెను. వారి హృదయము మూలమూలలా పరమానందముతో నిండి ఉండెను. క్షణమాత్రమున పరిస్థితులలో అద్భుతమైన మార్పు వచ్చెను. పిదప ఇంద్రుడు రాజగు హరిశ్చంద్రునితో చెప్పెను, మహారాజా, నీవు భార్యాపుత్రులతో స్వర్గమునకు రమ్ము. సర్వోత్కృష్టమగు ఈ ఉత్తమగతికి కారణము నీ కర్మఫలమే. అప్పుడు హరిశ్చంద్రుడు ఇట్లనెను, దేవరాజా, చండాలుడు నా యజమాని. నేను అతనితో అనుమతి తీసుకొనలేదు. అతని ఆజ్ఞ లేకుండా నేను స్వర్గలోకమునకు రాలేను అనెను. ధర్మరాజు అప్పుడు ఇట్లనెను, రాజా, నీ భవిష్యత్తులోని క్లేశములను గురించి ఆలోచించియే నేనే మాయతో కూడిన చండాలునిగా రూపొంది తిని. నీకు కనిపించిన చండాల స్థానము కూడా మాయా నిర్మితమే. ఇంద్రుడు ఇట్లు పలికెను, హరిశ్చంద్ర, భూమండలమునందలి మానవులందరి కోరెడు పరమ పవిత్ర స్థలమునకు నీవు రమ్ము. పుణ్యాత్ములకు పురుషులే ఆ లోకమునకు అధికారులగుదురు. హరిశ్చంద్రుడు ఇట్లనెను, దేవేంద్ర, మీకు నమస్కారము. దయతో నా ప్రార్థన వినుడు. అయోధ్య నివాసులకు చాలామంది మానవులు నా దుఃఖముతో మిగుల బాధపడుచు కాలము గడుపుచున్నారు. వారినిటి స్థితిలో వదిలిపెట్టి నేనెట్లు స్వర్గమునకు వెళ్ళగలను? గోవధ, స్త్రీవధ, బ్రాహ్మణ సంహారము, మద్యపానము ఇవి భయంకరమైన పాపములు. తన భక్తుని పరిత్యజించుట కూడా వీటి వలె మహాపాపమని చెప్పబడినది. కనుక శ్రద్ధాళువైన వ్యక్తిని వదిలిపెట్టరాదు. అట్టి వాడెట్లు సుఖించును. కనుక దేవేంద్ర, ఈ శ్రద్ధాళువులగు మానవులను వదిలిపెట్టి నేను స్వర్గమునకు రాలేను. మీరిచ్చట నుండి దయతో వెళ్ళిపోండు. సురేశ్వర, నా వెంట వీరందరూ వచ్చుటకు ఏర్పాటు చేసినచో నేను కూడా వచ్చెదను. నరకమునకు వెళ్ళవలసి వచ్చినచో అచ్చటికి వచ్చుటకు కూడా నేను సిద్ధముగా ఉన్నాను అనెను. ఇంద్రుడు ఇట్లు సమాధానమొసగెను, రాజా, అయోధ్య యందలి రా నాగరికులు రకరకములైన పుణ్యపాపములను చేసి ఉన్నారు. పృథివీపతి, స్వర్గానుభవము సామాన్య ప్రజలకు కలగవలెనను కోరికను మీరెందుకు వ్యక్తము చేయుచున్నారు అనెను. అప్పుడు హరిశ్చంద్రుడు, దేవరాజా, ప్రజలే రాజు యొక్క అంగము. వారి కృప వలననే రాజునకు రాజభోగ రాజభోగానుభవము సిద్ధించును. ప్రజల సహాయముతోనే రాజు గొప్ప గొప్ప యజ్ఞముల ద్వారా దేవతలను ఉపాసించును. బావులు చెరువులు త్రవ్వించును. ధార్మిక కార్యములందు సఫలతను పొందును. నేను కూడా ఆ నాగరికుల బలముతోనే సకల కార్యములను చేయుచుంటిని. సమయమును బట్టి కానుకల నొసగు నా పురవాసులను స్వర్గలోభము చేత నేనెట్లు వదిలిపెట్టగలను? అందువలన దేవేశ, నేను చేసిన ఉత్తమ ఉత్తమ కార్యములు, దానములు, యజ్ఞములు, జపములు మొదలగు సామాన్య కర్మల ప్రభావమున లభించు ఫలస్వరూపముగా చాలా కాలము వరకు స్వర్గసుఖములు అనుభవించుచు అధికారము ప్రాప్తించినది. ఆ సుకృతములన్నింటినీ ఆయా నాగరికులతో పంచుకొనుచు ఒక దినమైనను స్వర్గమునందు నివసించు అవకాశము లభించుట సముచితము. అది మీ కృప మీదనే ఆధారపడి ఉన్నది అనెను. అప్పుడు సమస్తమునకు ప్రభువైన ఇంద్రుడు అట్లే అగుగాక అని పలికి రాజు ప్రార్థనను అంగీకరించెను. ధర్మరాజు గాధినందనుడగు విశ్వామిత్రుని మనసులలో అంతులేని ఆనందము కనిపించెను. తదనంతరము ఆ మహానుభావులందరూ నాలుగు వర్ణముల వారితో నిండి ఉన్న అయోధ్య నగరమును చేరుకొనిరి. మహారాజుకు హరిశ్చంద్రుని ఎదుటనే దేవేంద్రుడు ప్రజలందరితో పలికెను, నాగరికురాల నాగరికులారా, మీరందరూ పరమ దుర్లభమైన స్వర్గమును చేరుటకు శీఘ్రముగా సిద్ధము కండు. ధర్మరాజు కృపచేత మీ అందరికీ ఈ సదవకాశము ప్రాప్తించినది. ధర్మమునందు చెరగని శ్రద్ధగల మహారాజుకు హరిశ్చంద్రుడు కూడా ఆ నాగరికులతో, అవును, మీరందరూ ఇప్పుడు స్వర్గమునకు బయలుదేరుడు అని పలికెను. దేవరాజుకు ఇంద్రుని మాటలను విని రాజుకు హరిశ్చంద్రుని ఎడల నాగరికుల మనస్సులలో అపారమైన ఆనందము కలిగెను. ప్రాపంచిక కార్యములందు విరక్తిని పొందిన గృహస్థులు ఆ భారమును పుత్రుల కొసగి స్వర్గమునకు వెళ్ళుటకు ఉద్యుక్తులైరి. అందరినీ తీసుకొని పోవుటకు విమానములు వచ్చి ఉండెను. ప్రజల శరీరములందు సూర్యునితో సమానమైన తేజస్సు ఉట్టిపడుచుండెను. అందరి హృదయములు ఆనందభరితములయ్యెను. హరిశ్చంద్ర మహారాజు తన కుమారుడైన రోహితుని అయోధ్యారాజ్యమునకు అభిషిక్తుని చేసెను. అప్పుడు ఆ రమణీయ రా నగరమున ఏ వ్యక్తియు దీనుడు హీనుడు లేడు. అప్పుడు రాజు తన కుమారుని కలిసెను. వారు సుహృదులను సన్మానించిరి, నమస్కరించిరి. దాని తర్వాత పుణ్యము చేత లభించు దేవతలకు కూడా పరమ దుర్లభమై ప్రస్ఫుటమైన యశస్సును పొంది స్వేచ్ఛగా నడుచునట్టి చిరుగంటలతో సుశోభితమైన విమానమును అధిరోహించిరి. అప్పుడు ఆశ్చర్యకరమైన దృశ్యమును చూసి దైత్యులకు గురువు సకల శాస్త్ర పారంగతుడు మహానుభావుడగు శుక్రాచార్యుడు ఒక శ్లోకమును చెప్పెను. ఓర్మి యొక్క మహిమ దానఫలము అన్నిటికంటే శ్రేష్టమైనది. అందువలన రాజుకు హరిశ్చంద్రునకు ఇంద్రలోకమునకు వెళ్ళు సౌకర్యము ప్రాప్తించినది. శౌనక, రాజుకు హరిశ్చంద్రునకు సంబంధించిన ప్రసంగమునంతయు వర్ణించి నీ ఎదుట ఉంచితిని. దీనిని దుఃఖమున ఉన్న వ్యక్తి వినినచో సుఖమును పొందును. స్వర్గమును అభిలషించువారు శ్రవణము చేసినచో స్వర్గమును పొందుతురు. పుత్రార్థులు పుత్రులను గని సుఖించెదరు. దీని ప్రభావమున భార్యను కోరు వారికి భార్యయు, రాజ్యమును అభిలషించు వారికి రాజ్యమును ప్రాప్తించును.